టడడాన్ టడడా టడడాన్ టడడా. పాటమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడ పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల ధరను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడదే, ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడదే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలమోదున్నదే, మా నాన్న నగలి కర్రు పెట్టి పొలమోదున్నదే. కట్నం కింద అత్త అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అత్త అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావ కొడితే వెక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేకపోతే ఫెయిలైపోయినా, చెప్పేటోడు లేకపోతే ఫెయిలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పట్టా పొందినా. పటమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడ పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. సినిగిన అన్ని లాగులేసుకొని భార్యమంత గడిపినా, సినిగిన అన్ని లాగులేసుకొని భార్యమంత గడిపినా, భర్త సంచిల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా, భర్త సంచిల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా.
Very good. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ తీసుకున్న సెవెంత్ కుమారి. సెవెంత్ కుమారి కూడా మనకు పాట పాడుతుంది.
అచ్యుతం కేశవం అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామ నారాయణం జానకీ వల్లభం రామ నారాయణం జానకీ వల్లభం. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरम अच्युतं केशवं कृष्ण दामोदरम राम नारायणं जानकी वल्लभम राम नारायणं जानकी वल्लभम। कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, बैर सबरी के जैसे खिलाते नहीं, बैर सबरी के जैसे खिलाते नहीं। अच्युतम केशवम कृष्ण दामोदरम, अच्युतम केशवम कृष्ण दामोदरम, राम नारायणं जानकी वल्लभम, राम नारायणं जानकी वल्लभम। कौन कहते हैं भगवान सोते नहीं, कौन कहते हैं भगवान सोते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं। अच्युतम केशवम कृष्ण दामोदरम, अच्युतम केशवम कृष्ण दामोदरम, राम नारायणं जानकी वल्लभम। Thank you.
Thank you. Okay నాన్న, ఈ మన ఈరోజు విందు కార్యక్రమం ఏర్పాటు చేయటంలో పేరు మాత్రమే నాది, ఓకే. కానీ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి చైర్మన్ రాంబాబు గారికి, ప్రధాన ఉపాధ్యాయులు గారికి, మన ఉపాధ్యాయులు అందరూ ప్రతి ఒక్కళ్ళు వారి వారి పాత్రని దిగ్విజయంగా నిర్వహించడం మూలంగా మీరందరూ సమయానికి చక్కగా తృప్తిగా భోజనం చేయగలిగారు. అవునా కాదా? నాకు సరిపోలేదు అనే వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎవరు లేరు. Very good. అందరికీ ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అందరూ తృప్తిగా తిన్నారు. Okay, thank you very much. మీకు కూడా thank you. Okay, అందరూ చక్కగా ఇక్కడ భోజనం చేసి చక్కగా మమ్మల్ని ఆనందపరిచినందుకు thank you very much. ఇప్పుడు అదేవిధంగా కొంతమంది పిల్లలు ఉన్నారు, మీరు కాదమ్మా ఆగండి నేను చెప్తాను. కొంతమంది యాక్చువల్గా మనం ఫ్రైడే స్టార్ట్ చేసాం ఈ ప్రోగ్రామ్. త్రినాథ్, అఖిల్, అఖిల్ అసలు అఖిల్ అయితే ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాడు, త్రినాథ్ ఒకడు. తర్వాత ఎయిత్ నైన్త్ క్లాస్ గర్ల్స్ కొంతమంది ఉన్నారు. ఆ రోజు ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకు కూడా ల్యాబ్లో ఉండి చాలా వర్క్ చేశారు, హెల్ప్ చేశారు మాకు. సాల్మన్ గర్ల్స్ కొంతమంది tenth class ninth class ninth class అనుకో, నైన్త్ క్లాస్ గర్ల్స్. తర్వాత ఈ రోజు tenth class boys, tenth class boys అంటే అప్పుడప్పుడు మాకు కొంచెం చిన్న చూపు, ఎందుకంటే వీళ్ళు సరే పని చేయరు మా మాట వినరు. కానీ ఇవాళ మాత్రం చక్కగా మా మాట విని సునీల్ కానీ సుబ్రహ్మణ్యం కానీ పని కరెక్ట్గా చేస్తారంటారా? మా విమల కుమార్ గారు మిమ్మల్ని మెచ్చుకున్నారంటే మీకు గాడ్స్ బ్లెస్సింగ్ అయ్యాక అది అవునా?
Thank you sir.
చాలా బాగా పనిచేసి చాలా హెల్ప్ చేశారంట. వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూర్చోన్నాను. Thank you very much. ఏదైనా మనం ప్రోగ్రామ్ చేసుకుని ఇలా ఒకరికొకరు సహకరించుకొని ఇలా ఎప్పుడైనా చేసుకుందాం, ఓకేనా? Thank you very much. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. మీరందరూ అక్కడే కూర్చొని డ్రిల్ మేడం గారు మిమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క లైన్ వైజ్గా పంపిస్తారు. చిన్న స్కూల్ పిల్లలు మీరు వెళ్ళిపోండి నాన్న ముందు. ఓకే, ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you, thank you very much.